Welcome back to our channel.
Hi అండి, ఇంకా ఇక్కడ ఈవినింగ్ అయితే అయిందండి. గుడికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత అయితే హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఇక్కడ ఈరోజు గుడి నుంచి వచ్చినాకైతే ఇంకా బొరుగులు అయితే నానబెట్టుకున్నానండి. బొరుగులు కూడా నానాయి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. శివరాత్రి బాగా జరుపుకున్నారా? ఎలా జరుపుకున్నారో కామెంట్ అయితే చేయండి.
మేమైతే ఇక్కడ ఇంకా ఒగ్గాని,
గుగ్గిళ్ళు,
బొరిగిలు ఒగ్గాని, గుగ్గిళ్ళు కంపల్సరీ.
కంపల్సరీ. ఇక్కడ మా ఊరు సైడ్ అయితే ఇంకా మొత్తం ప్రతి ఇంట్లో ఇదే ఉంటుందండి ఈరోజు.
ఈరోజు నైట్.
ఈరోజు నైట్ జాగరణ చేసేవాళ్ళు జాగరణ, ఉపవాసం చేసేవాళ్ళు ఉపవాసం.
ఇంకా ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది ఇక్కడ బొరుగులకు కానీ బజ్జీలు కానీ.
ఇప్పుడైతే ఉగ్గండ్లకి పప్పుల పిండి అయితే మిక్సీకి అయితే వేస్తున్నానండి, పప్పుల పిండి లేదనేసి. ఇంకా పప్పుల పిండి అయితే ఈ బౌల్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి అయితే పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. వేసుకుందాము. పచ్చిమిర్చి అయితే తీసుకొని ఇలా చించుకొని కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలండి, ఎందుకంటే బ్లాక్ అవ్వకుండా ఉంటుంది ఉప్పు వేయడం వల్ల. అలాగే కాస్త జీలకర్ర అయితే వేస్తానండి. కొద్దిగా జీలకర్ర. పచ్చిమిర్చి పేస్ట్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇక్కడైతే గుగ్గిళ్ళు తాలింపు అయితే వేసుకుంటున్నానండి.
శనగ గుగ్గిళ్ళు.
ఇంకా గుగ్గిళ్ళు అయితే ఉడకపెట్టుకొని, ఇంకా ఎందుకంటే తాలింపు వేసినవి పెట్టకూడదండి దేవునికి, ఇలా ఉత్తవే పెట్టేసి ఇంకా మిగతా వాటిని తాలింపు అయితే వేస్తున్నానండి.
శనగ గుగ్గిళ్ళు విత్ బొరుగుల ఉగ్గాని.
ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, అలాగే ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి కొద్దిగా, అలాగే కొద్దిగా కరివేపాకు. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత టమోటా ముక్కలు అయితే వేసుకుందామండి కొద్దిగా. ఈ టమోటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. కొద్దిగా వేసుకుందాం అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే మిక్సీ పట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి పేస్ట్ అయితే, ఇంకా అది కూడా కొద్దిగా వేసుకుందామండి. ఇప్పుడు వేసుకుంటే అన్ని పచ్చివాసన అయితే పోతాయండి మనకు. కొద్దిగా వేసుకుంటున్నానండి. ఇంకా ఇది కారం ఉన్నాయి చాలా.
కారం ఉంటాయి.
ఇంకా ఇదే మళ్ళీ పేస్ట్ వచ్చేసి ఒగ్గానిలోకి కూడా వేసుకోవాలి. కొద్దిగా వేసుకున్న చాలు, మళ్ళీ పిల్లలు తినారండి కారం ఎక్కువ అయిపోతే. టమాటాలు మగ్గినాయి కదా, కొద్దిగా కారం ఉప్పు అయితే వేసుకుంటానండి. మర్చిపోయి కారం అనేసానండి. పసుపు ఉప్పు అయితే వేసుకుందామండి. వేస్తాను. ఇక్కడ మా సైడ్ ఇవే కంపల్సరీ శివరాత్రి పండుగ వస్తే ప్రతి ఇంట్లో ఉంటుందండి. మీ ఇంట్లో ఏం చేసుకుంటారో కామెంట్ అయితే చేయండి. ఇవి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత అయితే మనం గుగ్గిలు అయితే వేసుకుందామండి. ఇంకా గుగ్గిలు వేసుకున్నాక బాగా కలిపేసి మనము ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఈ తర్వాత అంతా బాగా గుగ్గిలు పట్టేటట్లు బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. ఏదో ఉప్పు చూస్తుంది,
సరిపోయిందే? కాలుతున్నాయా?
కొద్దిగా సాల్ట్ అయితే తక్కువైంది, కొద్దిగా సాల్ట్ అయితే తక్కువైందండి. ఇంకా అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. ఇంకా మొత్తం బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇంకా శనగ గుగ్గులు తాలింపు అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఇంకా.
ఇంకా ఇక్కడ ఉగ్గానికి కూడా తాలింపు పెట్టడానికి అయితే కడాయిలో ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇంకా ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా అందులో కూడా ఫస్ట్ ముందుగా పోపు దినుసులు, అలాగే ఆనియన్స్, కరివేపాకు, ఇంకా అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకుందామండి. అన్నీ ఒకటేసారి ఇంకా మగ్గుతాయి. ఇలా ఆనియన్స్ టమాటా అన్నీ మగ్గినాయి కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగుంటుంది టేస్ట్ కొద్దిగా వేసుకుంటే. ఇవి రెండు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంకా కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నానండి. ఒక పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడే సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు పసుపు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు పచ్చివాసన పోయిన తర్వాత మనము ముందుగా నానపెట్టుకొని పెట్టుకున్నాం కదండి బొరుగులు, అలా ఇంకా పిండిన వాటిని వేసుకుంటున్నానండి బొరుగులు. అందులోకి ఒక హాఫ్ వరకు లెమన్ అయితే వేస్తున్నానండి.
హాఫ్ దబ్బా.
హాఫ్ చెక్క నిమ్మరసం అయితే వేసుకుంటున్నానండి. నిమ్మకాయ వేసుకున్న తర్వాత పప్పుల పిండి అయితే వేస్తున్నానండి కొద్దిగా. ఇంకా వేసుకొని అంతా బాగా కలుపుకుందాం. మా ఆయనకైతే ఇంకా కోపం వస్తుందండి ఇక్కడ. ఇంకా ఎన్నిసార్లు చెప్తా, చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి విసుగు వస్తుంది వాళ్ళకైతే అని. నాకేమో ఈరోజు ఏమో ఇంకా అదే పని, అదే చెప్పిందే చెప్తూ సతాయిస్తున్నాం మా ఆయనకైతే. ఇంకా చివరిగా కొత్తిమీర అయితే వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమేనండి.
బొరుగుల వగ్గాని రెడీ.
వగ్గనైతే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా గుగ్గిళ్ళు అలాగే వగ్గానైతే రెడీ అయిపోయింది, అలాగే పానకం. ఇంక ఇప్పుడైతే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తానండి. వేడిగున్నాయండి అన్నీ.
ఉగ్గాని గుగ్గిలు ఇక్కడ చాలా బాగా కాంబినేషన్ అండి మా ఊళ్ళో అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. టేస్ట్ అయితే సూపర్ ఉంది ఉగ్గాని కానీ గుగ్గిలు కానీ. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. మీరు ఏమేమి చేసుకున్నారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.